Guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో సంక్రాంతి షాపింగ్ అయితే వెళ్తున్నాం అనమాట. సో షాపింగ్ ఎలా చేస్తాం చూస్తూ ఉండండి.
మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఈరోజు మా హస్బెండ్ జేబుకి ఎలా అయితే గట్టిగానే చిల్లి పెడదాం అనుకున్నాము. బట్ ఇంకా ఎప్పుడు మాల్స్లో తీసుకుంటాము, సౌత్ ఇండియా అలా మొత్తం. ఇంకా ఆ సైడ్ ఇంకేం వెళ్ళకుండా తాటి తోట చూద్దాం ఈసారి అని చెప్పేసి ఇంకెలా అయితే మొత్తం షాపింగ్ అంతా ఇక్కడే చేసాం. ఇక్కడ ఎస్ఎస్ మాల్ అని ఒకటి ఉంది, అక్కడ బుడ్డోడిది చూద్దామని చెప్పేసి చూసామన్నమాట. కానీ కాస్ట్ అయితే పీక్స్లో ఉన్నాయి. ఇంకొక వెళ్ళాం కదా బాగోదని చెప్పేసి ఒక జత అయితే తీసుకున్నాము. సో కానీ చాలా ట్రయల్ వేసాడు మా వాడు. నేను అన్నీ రికార్డ్ చేయలేదు కానీ కొన్ని కొన్ని క్లిప్స్ తీసాము. ఇంకా వేరే షాప్లో అయితే తీసుకున్నాం అనమాట ఇంకా రెండు జతలు. అండ్ మా హస్బెండ్ని కూడా మెన్స్ వేర్ సేమ్ అక్కడే ఉన్నాయి, ఇద్దరికి సేమ్ సేమ్ దొరికినాయి అనమాట రెండు జతలు కూడాను. అండ్ ఒక జత ఇక్కడ తీసుకున్నది ఒకటి సపరేట్గా ఉండింది. అండ్ మీరందరూ షాపింగ్ ఎలా కంప్లీట్ చేశారో కామెంట్ చేయండి. మా హస్బెండ్ అయితే ఫస్ట్ టైం అనమాట ఇంత అమౌంట్ ఈసారి షాపింగ్ ఖర్చు పెట్టడం. ప్రతి ఇయర్ మా అమ్మే చూసుకునేది బట్టలు గొడవలు ఇవన్నీ, మేము తక్కువ. అండ్ ఈసారి ఇంకా తప్పలేదన్నమాట మాకు. డ్రెస్సెస్ ఉన్నాయి కానీ కాస్ట్కి నా డ్రెస్సులకి సంబంధం లేవు అసలు. డ్రెస్ బాగుంటే కాస్ట్ పీక్స్లో ఉంటుంది, కాస్ట్ లేకపోతే డ్రెస్ ఏమో నార్మల్లా ఉన్నాయి అనమాట, అట్లా ఉన్నాయి ఇక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చి మెన్స్ వేర్ చెప్పాను కదా, ఈయనకైతే ఇక్కడ చూస్తున్నాము. ఇది ఓన్లీ చిన్నపిల్లల కాడ నుంచి ఓన్లీ మెన్స్ వేర్ అనమాట. ఇక్కడ కూడా చూసిన తర్వాత ఇది ఓన్లీ నైటీలు మొత్తం A to Z ఇక్కడ కూడా తీసుకున్నాం కొన్ని నైట్ వేర్. అండ్ ఇంకైతే లంచ్ టైం అయిపోయింది కదా అని చెప్పేసి వెజ్ రెస్టారెంట్ ఒకటి ఉంటే ఇక్కడ అక్కడికైతే వెళ్ళామన్నమాట. Veg biryani and paneer curry order పెట్టాము. అది తినేసి ఇంకా మెయిన్ బజార్లో షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకుని ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. మెయిన్ బజార్లో షాపింగ్ చేయడం చాలా బాగుంటుంది. అండ్ ఇంటికి వచ్చాక వాళ్ళ నాన్నమ్మకి చూపిస్తున్నాడు మా వాడు, మొత్తం అన్నీ పీకి పాకం పెట్టేశాడు చూపించేలోపు. ఇంక ఇది కూడా అయిపోయాక ఇంకా ఆవు పేడ అయితే తీసుకొచ్చారనమాట మార్నింగ్. అవైతే పిడకలు వేస్తున్నారు అత్తయ్య. సో ఇంకా అత్తయ్య ఒకరి వల్ల అవ్వట్లేదు కదా అని చెప్పేసి మనం కూడా వెళ్ళామన్నమాట మధ్యలో. అవి వేసిన తర్వాత ఇంకా అవి అటు సైడ్ రోడ్కి అటు సైడు ఖాళీ స్థలం ఉంటే అక్కడ పెట్టాము ఎండలో. ఇంకా ఆరాక తీయాలి. So and thank you for watching. Bye guys, see again the next video. మీరు అందరూ షాపింగ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Bye bye.